హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నానండి. చూసారా, ఇవి ఏంటంటే చీరమేనండి. ఇవి సంవత్సరానికి ఒకసారి మాత్రమే, అది కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలోనూ లేక ఈ జూలై ఆగస్టు నెలలో మాత్రమే అరుదుగా వచ్చేటటువంటి చిన్న చిన్న చేపలండి ఇవి. ఇవి మన గుండెకు, కంటికి, ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచి అంచేత ప్రతి ఒక్కరు కూడా కొద్దిగైనా కొని వండుకుంటారండి వీటిని. ఎంతెంత రాదండి, 100 రూపాయలు పెడితే ఒక గుప్పిడి కూడా రాదు, అంత ప్రియంగా అమ్ముతారు. చూడండి, చేపలు ఆవిడ తీసుకొచ్చారు. మేము ముందుగా అందులో పసుపు ఉప్పు వేసి నీటిలో వేసి ఉంచేసాం కాసేపు. ఆ తర్వాత వాటన్నింటినీ ఆవిడ శుభ్రం చేసి అందులో చిన్న చిన్న చేపలతో ఎలా ఏరేస్తున్నాను నిజంగా అవి కూడా ఒక కూర తిండి వండుకోవాలంటే. చూడండి, బయట కింద పడేసింది. వాళ్ళ చేపలు అన్నీ అలా పడేస్తారు. మాకైతే నిజంగా అయ్యో అవి చిన్న చిన్న చేపలు చేతి పెరుగులు అంటాం, అవి కూడా పులుసు పెట్టుకోవచ్చేమో అనిపించింది. చాలా ఉన్నాయండి పారేసినవి, అక్కడ తక్కువ కనపడుతుంది. కానీ చూసారు ఆవిడ ఏం చేసిందంటేనండి, మమ్మల్ని ముందు పసుపు ఉప్పు వేసేసి ఉంచండి కొంచెంసేపు అని నీళ్ళలో వేసి ఉంచిన తర్వాత అప్పుడు చిల్లులు గిన్నె తీసుకుని దాంట్లో మరి ఇంకో బేషన్లో పెట్టి శుభ్రంగా నీళ్లు పోస్తూ అవి శుభ్రతగా అందులో ఉన్నటువంటి ఆ యొక్క నలుసులు, ఆ చెత్త చెదారం ఉంటుంది కదండి, అవన్నీ పోయేలా శుభ్రతగా ఆమె మాకు కడిగి ఇచ్చేస్తుందండి. అలాగే ఇప్పుడు కడుగుతుంది. అవి కడిగేసి ఇచ్చేసింది. మళ్ళీ నేను లోన తీసుకొచ్చి మళ్ళా లోపల సింక్ దగ్గర మళ్ళీ తప్పనిసరిగా ట్యాప్ వాటర్లో మళ్ళీ నేను శుభ్రంగా కడుగుతానండి. కడిగేసి అది 150 రూపాయలండి ఆ చీరమీన మట్టుకి. చాలా ప్రియంగా ఉంది, 150 రూపాయలు పెట్టింది. దాన్ని మేము ఏదో రకంగా వండుకోవచ్చని తీసుకున్నామండి. చూడండి, పసుపు ఉప్పు వేసి నీళ్లు కదా అవి. చాలా నీట్గా చాలాసార్లు కడగాలండి, 7-8 సార్లు కడగాలి. అలా శుభ్రతగా కడిగి అందులో ఉన్నదంతా కూడా మల్లాలు, ఆ యొక్క నలుకలు అన్నీ కూడా, నలుసులు అంటారు కదా, నలుకలు, చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉంటే కూడా ఆ నీటిలో ఉన్నాయని కూడా తీసేసి శుభ్రతగా ఏరి అన్ని నీట్గా కడిగి ఆవిడ మాకు ఇచ్చేస్తారండి. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వాటిని నేను లోపల తీసుకొచ్చి శుభ్రంగా మళ్ళీ నేను కడుగుతాను అనమాట. అన్నిసార్లు శుభ్రపరిస్తేనే కానీ మనం వండుకోలేము, తినలేము అనమాట. కానీ తినడానికి మాత్రం చాలా రుచిగా ఉంటుంది కదా, ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. కంటి చూపు బాగా మెరుగుపడుతుందండి. ఎంత మరి కన్ను చూపు సరిగా లేని కన్ను చూపు బాగా కనపడుతుందండి. ఇంకా ఏంటంటే గుండెకి మాత్రం చాలా అంటే చాలా మంచిదండి. ఇది చిన్న చిన్న చేపల్లో మనకు తెలుసండి, చాలా యాసిడ్స్ ఉంటాయి, ఒమేగా 3 ఫ్యాటీస్ అని యాసిడ్స్ ఎప్పుడూ ఉంటాయని నేను చాలాసార్లు చేపల గురించి చెప్తూ ఉంటాను. వాటి వల్ల మన గుండెకు చాలా ఆరోగ్యానికి మంచిదండి. అలాగే చక్కగా తేలిగ్గా జీర్ణం అవుతాయండి. మన శరీర ఛాయ్ కూడా మెరుగుపడుతుందండి. బాగా మంచి చార్మింగ్గా ఉంటుందండి ఈ చేపల వల్ల. చాలా మంచి అండి చేపలు. కడుగుతుంటేనే చేతికి వెన్నంటుకున్నట్టు అంటుకుంటాయి. ఏంటంటే అందులో అంత ఫ్యాట్ ఉంటుంది అన్నమాట.
ఇంకా నయమే, చాలా వరకు నయమే. కొన్ని చేపలు అయితే వెండి మెరిసినట్టు మెరిసి మెరిసి అట్ల నిండా కూడా ఫ్యాటే ఉంటుందండి. అవి ఎంత బాగా వండుకుంటే ఇవే బాగుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, అచ్చు బాస్మతి రైస్లో ఉన్నాయి కదండి. చూస్తుంటేనే సేమ్ అలాగే ఉన్నాయి. నేను మళ్ళీ లోపల కడుగుతున్నానండి వాటిని. వాటికి కడిగి చేసిన తర్వాత మళ్ళీ శుభ్రపరుస్తున్నాను. చూసారా, బాస్మతి రైస్ ఉంటే చూడండి అలాగే ఉంది సేమ్. అంత బాగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని మనం ఏం చేసుకోవాలంటే మళ్ళీ నీటిలో వేసేసి మనం శుభ్రంగా ఉప్పు నీటిలో వేసి వేసుకుని వాటిని కొద్దిగా దాచుకుంటే కానీ దాచుకోవచ్చు, లేకపోతే కూర తయారు చేసుకోవచ్చు. వాటిలో నేను వేసే పదార్థాలు ఏంటంటే మామిడికాయ తీసుకున్నాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆయిల్ అన్నీ కూడా దగ్గర పెట్టుకుని వీటిని మనం ఏం చేయాలంటేనండి, ముందుగా వాటిలో ఉప్పు, కారం, పసుపు వేసేసి వాటర్ పోసి కలిపేసుకోవాలి. చూడండి ఎలా కలుపుతున్నారు, అదిగో ఉప్పు, కారం, పసుపు వేసి కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలండి. వాటర్ పోసి కలిపేసుకుని అలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక దాంట్లో తీసుకున్నటువంటి పదార్థాలు టమాటాలు కూడా వేసుకోవాలండి. మామిడికాయ వేసుకోవచ్చు, చింత చిగురు వేసుకోవచ్చు, చింతపండు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు. నాకైతే మామిడికాయ ఇంట్లో ఉంది కాబట్టి దాన్ని ముక్కలు కింద చేసి ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా నూనెలో వేసి మగ్గిన తర్వాత చేపలు వేసుకోవచ్చండి. లేదు కచ్చాపచ్చగా దంచుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే అలా చేయలేదు. చూడండి, ఆయిల్ అండి అది నేను తీసుకున్నాయి, అది అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే చూసారు కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో ఇవి వీటిని తీసుకున్నాను నేను. అవన్నీ కూడా సిద్ధపరచుకున్న తర్వాత కలిపేసి పెట్టుకున్న చేపల్లో ఉంటాయి కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా నూనెలో వేయించుకుని అవి బాగా మెత్తగా వేగిన తర్వాత దాంట్లో మనం తీసుకున్నటువంటి టమాటాలు కూడా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుని అవన్నీ కూడా వేగినప్పుడు మనం ఈ కలిపెట్టుకున్నటువంటి చేపలు కూడా పోసేసుకోవాలండి. మామిడికాయ రెడీగా ఉంది, దాన్ని చెక్కు తీసేసి కలుపుకోవాలి. దాంట్లోకి మసాలా అండి, చూసారా, కొబ్బరి ఖచ్చితంగా వేసుకోవాలి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అలాగే ధనియాలు, మరి కొంచెం కొబ్బరి ఖచ్చితంగా వేసుకోవాలి, గసగసాలు వేసుకోవాలండి, అంతే. ఇంకా అంతకుమించి ఇంకే విధమైన మసాలా వేయకూడదు. ఈ మసాలా నేను సిద్ధం చేస్తున్నాను, మిక్సీలో వేసేసుకుని సిద్ధం. మామిడికాయ చూడండి చెక్కు తీసి పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం దాన్ని సరిపడంత నూనె తీసుకోవాలి. చాలా ఎక్కువ నూనె పడుతుందండి. ఎక్కువ నూనె అయితే వేరుశనగ నూనె వాడతాయి ఇలాంటి కూరల్లోకి. సన్ఫ్లవర్ ఆయిల్ అస్సలు బాగోదండి చేపల కూరకి. సన్ఫ్లవర్ ఆయిల్ వాడితే రుచి ఉండదండి, అందుచేత వేరుశనగ నూనె వాడతాం మేము ఈ కూరలోకి మట్టుకి. చూసారా, వాటిని మనం వేయించేసుకోవాలండి, శుభ్రంగా బాగా వేయించుకోవాలి. మొత్తానికండి ఈ చీరమైన చేపల వల్ల మన ఆరోగ్యానికి చాలా చాలా రొంప, జలుబు ఏమున్నా సరే మనకి అన్నీ కూడా త్వరగా తగ్గిపోతాయండి. వేడివేడిగా ఈ కూర వండుకొని, అసలు చిన్న చేపలంటేనే కూర వండు రొంప జలుబు ఉన్నట్టు వండుకొని వేడివేడి కొంచెం అన్నంలో పెట్టుకుని ఆ పులుసు ఎక్కువ పోసి తింటే కనుక రెండు దెబ్బలు తిన్నామంటే సరే రొంప తగ్గిపోతుందండి. ఇది మా అనుభవంలోనే కదా, అసలు ఎవరికైనా సరే తప్పనిసరిగా అది నిజంగా దాంట్లో మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చేపల్లోనూ వెంటనే తగ్గిపోతుందండి. అనేక రకాల మందులు ఆ బిళ్ళలో రకరకాల ఇంజక్షన్లు చేయించుకునే బదులు ఇలా వండుకు తింటే రొంపట్టినప్పుడు తప్పక తగ్గిపోతుందండి. చూసారా, మామిడికాయ ముక్కలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఆ ముక్కలు కూడా ఉల్లిపాయలు వేసి వేయించేస్తాను. ఎందుకంటే ఇంకా వాటిని దంచడం ఎందుకని చెప్పేసి అలా వేసేసుకున్నాను. ఎందుకంటే అవి ఇప్పుడు దొరికేటటువంటి పునాసకాయలు కదండి, త్వరగానే ఉల్లిపాయలు మగ్గిపోతాయి అనమాట. కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి తొందరగానే మగ్గిపోతాయి. నేనైతే ఉల్లిపాయలు వేసి బాగా వేయించేసుకుంటున్నాను. వేయించేసుకున్న తర్వాత దాంట్లో మనం సరిపడగా వాటర్ పోసుకుని ముందు కలిపి పెట్టుకుని చేపలు వేసేసుకోవటమేనండి. అలా వేసేసుకుని చేపలు నూనెలో వేగకూడదు, వేగితే చిన్న చేపలు కదా విత్తనే అవి పాడైపోతాయి. కాబట్టి వాటర్ కలిపి ఉంచుకోవాలి. చేపలు ఎప్పుడు కూడా వాటర్లో కలిపేసి ఉంచుకుని అప్పుడు మనం తీసుకున్న ఉల్లిపాయలు అన్ని బాగా వేగిన తర్వాత మనకి ఇష్టమైన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకంతకుమించి ఏ విధమైన మసాలా వేయకూడదండి. ఆఖరిని మాత్రం ఇప్పుడు చూపించిన మసాలా మాత్రం వేసుకోవాలి. అవి కలిపి పెట్టేసుకునేవన్నీ ఆ వాటర్తో శుభ్రంగా దాంట్లో పోసేసుకోవాలండి. పోసేసుకుని ఎంతోసేపు ఉడకక్కర్లే, ఒక్క 10 నిమిషాలు మాత్రం అలా ఉడికించేసుకుని దాంట్లో కొత్తిమీర వేసి దించేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి చక్కని చీరమేను చేపల కర్రీ తయారైపోద్దండి. మరి మీరు కూడా దొరికితే కనుక తప్పనిసరిగా తీసుకుని వండుకోండి. చూడండి, నేను కలిపి పెట్టుకున్నాను చీర ఎలా పోసేస్తాను అలాగే పోసుకోవాలి. అంతేగాని తాలింపులు వేసామనుకోండి అవి పీకుడు పీకుడు అయిపోతే అస్సలు బాగోవు, తినడానికి బాగోవు, మన ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. అందులో పోషకాలన్నీ నష్టపోతాం. కాబట్టి అలా పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత దాంట్లో చెప్పడం మర్చిపోయిన, సారీ అండి, కొంచెం చింతపండు వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు వేసినా టమాటా వేసినా చింతపండు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకుని కొద్దిగా పులుసులాగా దించుకోవాలి. నేను చేసి పెట్టుకున్న మసాలా చూడండి చూపించాను కదా, అది కూడా వేసేసుకున్నానండి. తర్వాత ఆఖరిన కొత్తిమీర, కొంచెం కొత్తిమీర పుదీనా ఆకులు కూడా ఉన్నాయి అందులోనూ, అవి వేసుకుని మంచి ఫ్లేవర్తో.